రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపై అధికార టీడీపీ కసరత్తు ప్రారంభించింది. 54 వార్డులలో నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో వైసీపీని మట్టి కరిపించే వ్యూహంలో టీడీపీ ఉంది. గత కార్పొరేషన్ ఎన్నికల్లో అనుభవంగా తీసుకుని ఈసారి వైసీపీకి ఘోర పరాభవం జరిపేందుకు వ్యూహరచన సిద్ధం చేస్తున్నారు. నెల్లూరు నగర కార్పొరేషన్ ఎన్నికలకు ఒకవైపు సాక్షాత్తు మంత్రి పొంగూరు నారాయణ, మరొక వైపు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోటీ పడి డివిజన్లలో టీడీపీ నేతలకు బాధ్యతలు అప్పగించి ఎన్నికలకు సమాయత్తమయ్యారు. ప్రతిపక్ష వైసీపీ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. ఈ దఫా ఎన్నికలను YCP city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy ఆధ్వర్యంలో అభ్యర్థులనైనా నిలుపుకోగలుగుతాడా? నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి పోటీని ఎదుర్కోగలడా? తెలుసుకోవాలంటే ఓసారి నెల్లూరు నగరానికి వెళ్లాల్సిందే. నెల్లూరు కార్పొరేషన్ ఎన్నికల్లో డివిజన్ స్థాయి ఎళ్లలు కనుక్కుని 54కు 54 డివిజన్లు గత కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ సాధించిందంటే అప్పటి మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ప్రస్తుతం నెల్లూరు నగరంలోని వైసీపీ పక్షాన ఆ ఇద్దరూ లేరు. అనిల్ కుమార్ యాదవ్ నెల్లూరు నగర ప్రత్యేక ఆహ్వానితుడుగా ఉన్న రాజకీయాలకు అవసరమైనప్పుడు తప్ప ఎక్కడా కనిపించడం లేదు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు. కోటంరెడ్డి ఏ పార్టీలో ఉన్నా తన ఆధిక్యత ప్రదర్శించుకుంటాడనడంలో అతిశయోక్తి లేదు. ఆనాటి నేతల అడుగుల్లో అడుగు వేస్తూ కార్పొరేషన్ వ్యూహాలను ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటూ వైసీపీని విజయడంకా మ్రోగించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ప్రస్తుతం టీడీపీలో ఫైర్ బ్రాండ్లుగా ఉన్నారు. నెల్లూరు సిటీలోని 28 డివిజన్లలో ప్రతి అభ్యర్థిని గెలిపించుకుని వచ్చే బాధ్యత ప్రస్తుతం రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్కు అప్పచెప్పినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రూప్ కుమార్ యాదవ్ డివిజన్ల బాట పట్టారు. నగరంలో పలు వార్డుల్లో ఆయన తిరుగుతున్నారు. ఇక కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మొదటి నుంచి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని పక్కకు నెట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాజకీయాలు అంతా తానే నిర్వహిస్తున్నాడు. కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్య పార్టీలుగా ఉన్న జనసేన, బీజేపీ, టీడీపీ ఎమ్మెల్యేలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. ఈ రెండు పార్టీల మద్దతు టీడీపీకి మెండుగా ఉంది. దీంతో పాటు అధికారము కూటమి ప్రభుత్వానిది. నగర కార్పొరేషన్ ఎన్నికల్ని ఎగరేసుకుని వెళ్లేందుకు అధికారులు సహకరించే అవకాశం ఉంది. జనసేన, బీజేపీ పార్టీలు వారికున్న రేషియో ప్రకారం నగర కార్పొరేటర్ స్థానాలను కోరుకుని అవగాహన చేసుకునే అవకాశము ఉంది. అయితే ఈ మూడు పార్టీలను, కూటమి నేతలను ఎదుర్కోవాల్సిన వైసీపీ పరిస్థితి ఏంటని పరిశీలిస్తే గతంలో టీడీపీ ఎదుర్కొన్న సమస్యలే ప్రస్తుతం వైసీపీ ఎదుర్కొనే అవకాశం లేకపోలేదు. ప్రస్తుతం నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్గా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చుట్టూ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన నేతలు ఎక్కువ మంది ఉన్నారు. ఇలాంటి నేతలకు నెల్లూరు నగర నియోజకవర్గంలో ఓట్లు సంపాదించేది గగనమే. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్కు ఉన్న డివిజన్లపై పట్టు చంద్రశేఖర్ రెడ్డికి లేదనటంలో సందేహం లేదు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పటికీ డివిజన్ ఇన్ఛార్జీలతో ఆయా డివిజన్లలో సమావేశాలు నిర్వహించిన దాఖలాలే లేవు. ఇటీవల కాలంలో వైసీపీ ఇచ్చిన ప్రైవేట్ మెడికల్ కళాశాలలపై కోటి సంతకాల పిలుపులో కూడా అన్ని డివిజన్లలో పూర్తి చేయలేకపోతున్నారు. ఏ డివిజన్లో టీడీపీ నేతల్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్న నేతలు కూడా ఇక్కడ కరువే. ఉన్న నేతలంతా నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి చుట్టూ చేరి భజన చేయటం తప్ప ఒక వార్డులో పోటీ చేసి తాను గెలుచుకోగలనన్న సత్తా ఉన్న లీడర్ ఇక్కడ కరువయ్యారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నెల్లూరు సిటీలో ఆ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తున్న పొంగూరు నారాయణ వైసీపీకి ఏమాత్రం కాస్తైనా సంధిస్తారో లేదో చెప్పలేని పరిస్థితి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీకి సమన్వయం లోపంగా కనిపిస్తోంది. రూరల్ నియోజకవర్గంలోని ఇప్పటి వరకు వైసీపీతో కొనసాగుతున్న కార్పొరేటర్లతో కూడా ఇన్ఛార్జ్గా ఉన్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి అంటీ ముట్టనట్టు వ్యవహరిస్తున్నారట. కొందరు కార్పొరేటర్లుగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నా ఇంతవరకు వారిని పిలుచుకుని మాట్లాడలేదట. నియోజకవర్గంలో కూటమి నేతలతో ఢీ కొట్టేవారు సిద్ధంగా ఉన్న అలాంటి నేతలకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వైసీపీ నుంచో తమను కాపాడే లీడర్ లేడని వేడుకజ్జ వేస్తున్నారట. నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో వైసీపీ పార్టీకి ఓటర్లు ఉన్నా, ఓట్లు వేసే అవకాశాలు ఉన్నా వీటిని పోలింగ్ బూత్ వరకు తీసుకువెళ్లి పోలింగ్ చేయించుకునే నేతలు నగర కార్పొరేషన్లో లేరనే చర్చ జరుగుతోంది. నగర కార్పొరేషన్ ఎన్నికలు సమీపించే కొద్దీ సమీకరణాలు కూడా మారే అవకాశాలు లేకపోలేదు. ఈ తరుణంలో కూటమి నేతలను వైసీపీ ఢీకొడుతుందా, డీలా పడుతుందా వేచి చూడాల్సిందే.